నోటి నుంచి రక్తం పడటం వల్ల అది ఊపిరితిత్తు నుంచి వస్తుందా, ఆహార నాళం నుంచి అంటే పొట్ట నుంచి వస్తుందా అని తెలుసుకోవడం ఎలాగా? సో నేను మీ డాక్టర్ మనోజ్ కుమార్, ఊపిరితిత్తుల వైద్య నిపుణులు, B'liv Multispeciality Hospital, Nellore. ఆ ఊపిరితిత్తు నుంచి రక్తం వస్తే దాన్ని హిమోప్టైసిస్ అంటాము. అదే ఆహార నాళం కానీ కడుపు నుంచి కానీ రక్తం పడుతుంది అంటే దాన్ని హెమటమిసిస్ అంటాం. ఈ రెండు నోటి ద్వారానే రక్తం పడుతుంది. సో వీటిని ఎలా డిఫరెన్షియేట్ చేసుకోవాలి అంటే, హిమోప్టైసిస్ ఫ్రెష్ బ్లడ్ ఉంటుంది, అంటే ఊపిరితిత్తు నుంచి వచ్చేది మనం కట్ చేస్తే ఎలా వస్తుందో అలా ఫ్రెష్ గా ఉంటుంది. అదే ఆహార నాళం నుంచి వచ్చేది అయితే మాత్రం యాసిడ్ కలవడం వల్ల అది కాఫీ కలర్ లేదా డార్క్ రెడ్ కలర్ లో ఉంటుంది. అలాగే ఇది ఊపిరితిత్తు నుంచి వచ్చేది వాసన ఎక్కువ ఉండదు అండ్ బబుల్ గా ఉంటది, అంటే బుడగలు ఉంటాయి గాలితో కలవడం వల్ల. అదే నీకు పొట్ట నుంచి వచ్చేదైతే యాసిడ్ కలవడం వల్ల, ఆహారం కలవడం వల్ల ఫౌల్ స్మెల్లింగ్, వాసన ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా ఈ బుడగలు అనేవి దీంట్లో ఉండవు. అండ్ రక్తం ఊపిరితిత్తు నుంచి వచ్చినప్పుడు మోషన్ మాత్రం నార్మల్ కలర్ లోనే ఉంటుంది. అదే నీకు పొట్ట నుంచి వచ్చిన రక్తం అయితే మాత్రం ఒక్కొక్కసారి మోషన్ లో కూడా నల్లగా ఉంటుంది. సో ఈ కొన్ని కారణాలని పట్టుకొని మనము అది ఊపిరితిత్తుకు సంబంధించిందా టెస్టులు చేసుకోవడమా, లేదా ఆహార నాళానికి సంబంధించిన టెస్టులు లైక్ ఎండోస్కోపీ లాంటివి చేసుకొని అది జబ్బుని త్వరగా తెలుసుకొని దానికి తగిన మందులు వాడుకొని దాన్ని తగ్గించుకోవడం మంచిదని. Thank you.